Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, ఈ వీడియోలో మరి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా పేపర్ 1లో Topic wise weightage ఏ విధంగా ఉంటుంది సార్ ఒకసారి చెప్పండి, వీడియో చేయండి అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే కామెంట్ చేశారు. అదేవిధంగా పేపర్ 2కి గత వీడియోలో నేను ఆల్రెడీ ఏ బుక్స్ చదవాలి, ఆ టాపిక్స్ ఏంటి అన్ని కూడా నేను వివరంగా చెప్పాను, వెయిటేజ్ కూడా చెప్పాను పేపర్ 2కి సంబంధించి. సో ఆ యొక్క వీడియో డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, అది కూడా చూడండి ఇంకెవరైనా చూడకపోతే. సో పేపర్ 1కి సంబంధించి వెయిటేజ్ మార్క్స్ ఏంటి, అలాగే ఏ బుక్స్ చదివితే బాగుంటుందని చెప్పేసి చాలా మంది అయితే అడగడం జరిగింది. సో ఈ వీడియోలో ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మీకు కావాలంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, దీని యొక్క పీడిఎఫ్ అక్కడ మీకు దొరుకుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు టిఎస్పిఎస్సి హాస్టల్ వార్డెన్ యొక్క జాబ్, మనకు ఆ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి సో చాలా తక్కువ టైం ఉంది. మనకు రేపు ఏప్రిల్ మాసంలోకి మనం అడుగు పెడుతున్నాము. సో మిత్రులారా, ఎక్కడ కూడా సమయం వేస్ట్ చేసుకోకండి దయచేసి. పోయిన సమయం మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు. దయచేసి ఉన్న సమయాన్ని మీరు సంపూర్ణంగా వినియోగించుకోగలిగితే కనుక, కష్టపడితే కనుక తప్పకుండా జాబ్ అనేది మీదే అని చెప్పవచ్చు. ఇక చూసినట్లయితే మనకు జూన్ 24వ తేదీన మరి పరీక్ష అయితే ఉన్నది. సో అంత లోపల మనం ఈ యొక్క టాపిక్స్ అన్ని కూడా కవర్ చేసుకున్నట్లయితే సిలబస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో పేపర్ 1లో మనకు expected topic wise weightage marks అండి ఇవి. సో పేపర్ 1లో మనకు జనరల్ స్టడీస్ అని ఇవ్వడం జరిగింది. ఇంత ముందుకు నేను చెప్పాను. సో జనరల్ స్టడీస్ అండ్ మనకు జనరల్ స్టడీస్ లో మనకు పేపర్ 1లో రీజనింగ్, జనరల్ ఇంగ్లీష్ ఇదంతా తీసేశారు. సో చాలా ఈజీ టాపిక్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చూద్దాం వెయిటేజ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రాంతీయ మరియు జాతీయ మరియు అంతర్జాతీయ లెవెల్లో కరెంట్ అఫైర్స్ అయితే మనం కవర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు 10 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో చాలా మంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఈ కరెంట్ అఫైర్స్ అనేది మనము ఎన్ని నెలల క్రితం నుంచి మనం చదవాల్సి ఉంటుంది సార్, ఎన్ని నెలలది మనం గ్యాదర్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఏంటి అనేది చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది దాదాపుగా మనకు అంటే ఇంతే పరిధి ఉంటుందని చెప్పలేము. అయితే గత సంవత్సరం కాలం నుంచి 6 నెలలు అయితే సరిపోతుంది, కానీ లాస్ట్ మార్చ్ నుంచి ఇప్పటి మార్చ్ వరకు మనము ఖచ్చితంగా దీనికి సంబంధించి అప్ టు ఎగ్జామ్ వరకు ఓకేనా. సో మీరు 1 ఇయర్ క్రితంది తీసుకోండి, ఎలా లెక్క పెట్టుకుంటారు ఏంటి అనేది మీ ఇష్టం. అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు ఇవి కూడా ఇందులో భాగమే. మొత్తం ఈ రెండు టాపిక్లకు కలిపి మనకు దాదాపుగా 20 మార్కులు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు నెంబర్ థర్డ్ చూసుకుంటే గనక జనరల్ సైన్స్, మరి సైన్స్ అండ్ టెక్నాలజీలో మరి భారతదేశం సాధించినటువంటి విజయాలు. ఇక్కడ మనకు 8 నుంచి 10 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో అప్రాక్సిమేట్లీ ఇదే ఫైనల్ అని చెప్పలేము. మనం ఇక్కడ చెప్తున్నది ఏంటంటే గత ప్రీవియస్ పేపర్లన్నీ అనలైజ్ చేసి ఎక్కడ ఏ టాపిక్ నుంచి ఎక్కువ బిట్స్ అడిగారు ఆ యొక్క మాదిరిగా మనం ఇప్పుడు చెప్తున్నాం అనమాట. సో ఇక్కడ మనకు 8 నుంచి 10 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఒక్కొక్క టాపిక్ పైన మరి ఒక్కొక్క వీడియో కూడా చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కంపల్సరిగా నేను అప్లోడ్ చేస్తాను. సో మనం ఈజీ బిట్స్ ఏ విధంగా అందులో ఇంపార్టెంట్ బిట్స్ ఏముంటాయి, ఎట్లా చదవాలి అనేది కూడా చెప్తాను. తర్వాత ఫోర్త్ టాపిక్ వచ్చేసి పర్యావరణ సమస్యలు మరియు విపత్తు నిర్వహణ. సో మనకి ఇక్కడ 7 నుంచి 8 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత భారతదేశం మరియు telangana ఆర్థిక వ్యవస్థ, భారతదేశంకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ మరియు telangana ఆర్థిక వ్యవస్థని మనం వివరంగా చదువుకోవాల్సి ఉంటుంది. సో దానికి గాను మనకు 12 నుంచి 14 మార్కులు ఉంటాయి. సో తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి బుక్ దీనికి సంబంధించి ఏదన్నా దొరుకుతుందేమో చూడండి, చాలా బాగుంటుంది తెలుగు అకాడమీకి సంబంధించి. రైట్, telangana ప్రత్యేక దృష్టితో భారతదేశ భౌగోళిక శాస్త్రం ఒకసారి చూడండి అంటుండు. telangana ప్రత్యేక దృష్టి పెడుతూనే మరి భారతదేశ భౌగోళిక శాస్త్రం పైన సో ప్రత్యేక దృష్టితో చదవమని చెప్తున్నాడు. దీంట్లో 10 నుంచి 12 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో సెవెంత్ టాపిక్ వచ్చేసి మనకు స్థానిక సుపరిపాలన, భారత రాజ్యాంగం మరియు రాజకీయాలు. ఇక్కడ దీనికి 10 మార్కులు, 10 నుంచి 12 మార్కులు అలా రావచ్చు. మాక్సిమం అయితే 10 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత telangana సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం. సో ఈ టాపిక్ నుంచి మనకు ఎంత లేదన్నా కానీ 10 నుంచి 12 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత telangana రాష్ట్ర విధానాలు, సో పథకాల గురించి అండి. సో 6 గ్యారంటీల గురించి కంపల్సరీగా విత్ ఇన్ 2-3 డేస్ లో మన ఛానల్లో సూపర్ వీడియో తీసుకురాబోతున్నాను. మీకు షార్ట్ కట్ గా, క్లియర్ అండ్ షార్ట్ కట్ గా ఏ పథకంలో మరి ఎక్కడ లాంచ్ అయింది, ఎవరు లాంచ్ చేశారు, దాని యొక్క ఫలిత, ఆ పథకం యొక్క మరి విధి విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా మనకు త్వరలో వీడియో రాబోతుంది మన ఛానల్లో. సో ఇందుకు గాను మనకు దాదాపుగా 10 నుంచి 13 నుంచి 15 మార్కులు ఇందులో అడగొచ్చు ఖచ్చితంగా. సో ఇంకెక్కువ అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు, 15 మార్కులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మీరు పథకాల గురించి చదువుకొని పోయారంటే 15 మార్కులు మీ జేబులో ఉన్నట్టే లెక్క. భారత జాతీయ ఉద్యమంపై ప్రత్యేక దృష్టితో మరి ఆధునిక భారతదేశ చరిత్ర కూడా చూడమని చెప్తున్నాడు. సో మనకు జాతీయ ఉద్యమం అనేది, భారత జాతీయ ఉద్యమం అనేది very very important topic. GS general studies లో మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే ఇక్కడ నుంచి మనకు ఎక్కువ మార్కులు అయితే వస్తాయి. సో మనకు దీనికి గాను ఇందులో హాస్టల్ వార్డెన్ యొక్క పేపర్ 1 ఎగ్జామ్ లో మనకు ఇక్కడ చూసినట్లయితే మనకు 10 నుంచి 12 మార్కులు కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత telangana రాష్ట్ర అవతరణ ఉద్యమంపై మరి ప్రత్యేక దృష్టితో telangana చరిత్ర కూడా చదువుకోమని చెప్తున్నాడు. ఇందులో 18 నుంచి 20 మార్కులు వస్తాయి. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే దీనిపైన కూడా నేను ఖచ్చితంగా మీకు వీడియోస్ అయితే త్వరలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను 100కి 100%. సో ఇదంతా బాగానే ఉంది, సూపర్ ఉంది. మనము ఎక్స్పెక్టెడ్ weightage అనేది చెప్పాము. మొత్తం 11 టాపిక్లు ఉన్నాయి పేపర్ 1లో. సో ఎక్కడి నుంచి మనకు ఎన్ని మార్కులు వస్తాయి ఏందనేది చూసాము. సో మరి ఏ బుక్స్ చదవాలి సార్, మరి అర్థమైతే లేదు, మార్కెట్లో చాలా రకాలైనటువంటి బుక్స్ ఉన్నాయి, ఏం చదవాలి ఏందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి నేను ఆల్రెడీ మీకు పేపర్ 2కి ఇక్కడ నేను మీకు చెప్పాను, హాస్టల్ మనకు పేపర్ 2కి సంబంధించి సో S&S publication తీసుకోమని చెప్పాను. సో దాని యొక్క బుక్ యొక్క లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంకెవరైనా తీసుకోకపోతే తీసుకోండి, ఓకేనా. సో పేపర్ 2 కోసం అయితే ఈ బుక్ ప్రిపేర్ చేస్తాను, చాలా బాగా ఉన్నది ఈ బుక్ అయితే. సో ప్రీవియస్ మోడల్ పేపర్స్ కూడా ఇచ్చారు ఇందులో, చాలా బాగుంది. ఇక మెయిన్ గా మనకు వచ్చి పేపర్ 1కి సంబంధించింది. సో పేపర్ 1కి సంబంధించి ఇక్కడ ఈ యొక్క బుక్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే కనుక తీసుకోండి ఖచ్చితంగా. ఇందులో మనకు విజేత కాంపిటీషన్ కి సంబంధించి బుక్ అయితే నేను రిఫర్ చేస్తున్నాను, hostel welfare officer so grade 1 grade 2 paper 1 కి సంబంధించి జనరల్ స్టడీస్. సో ఇందులో వీళ్ళు ఖచ్చితంగా మనం ఇప్పుడు ఏవైతే అంశాలు చెప్పినామో ఆ యొక్క అంశాలు అనేవి క్లియర్ కట్ గా చాలా బాగా మరి కవర్ చేస్తారు చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ టాపిక్ అంతర్జాతీయ సంబంధాలు సంఘటనలు చూడండి. జనరల్ సైన్స్ లో మన శాస్త్ర మరియు సాంకేతిక రంగాలలో భారతదేశం సాధించిన ప్రగతి. సో థర్డ్ వన్ చూసినట్లయితే పర్యావరణ అంశాలు మరియు విపత్తు నిర్వహణ. సో ఇదంతా కూడా చూడండి, ఎయిత్ టాపిక్ telangana రాష్ట్ర ప్రభుత్వ విధానాలు. సో నైన్త్ వన్ వచ్చేసి మనకు భారత జాతీయోద్యమానికి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ ఆధునిక భారతదేశ చరిత్ర. సో సూపర్ సిలబస్ అయితే వీళ్ళు పేపర్ 1 కి సంబంధించి అయితే కవర్ చేశారనమాట. అలాగే 3 ప్రీవియస్ పేపర్స్ కూడా ఇస్తున్నారు. సో 150 మార్కులకు గాను మనకు సో చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ యొక్క బుక్ అయితే. సో ఇది తీసుకోండి, సో చాలా బాగుంటుంది. విజేత కాంపిటీషన్ వీళ్ళకి ఏంటంటే 32 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్ లో. సో ఇదైతే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే రిఫర్ చేస్తున్నాను. సో ఇందులో మీకు ఈ బుక్స్, ఈ రెండు బుక్స్ కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, మీరు డైరెక్ట్ గా అక్కడి నుంచి అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈ యొక్క వీడియోలో మరి పేపర్ 1కి సో ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి ఏందనేది మనం ఈ యొక్క వీడియోలో చూసాము. సో ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో అడగండి. సో వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.